కొన్ని మెసేజెస్ చదువుతున్నాను కానీ చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతున్నాయి. ఓకే, ఎవరో ఏదో నా గురించి మాట్లాడారు, దాని గురించి ఏం చెప్తారు అనేసి. ట్రస్ట్ మీ, ఏం మాట్లాడారు ఏంటి అనేది నేను చూడలేదు. ఇన్ఫ్యాక్ట్ చెప్పాలని అంటే నాకు నిన్న ఈవినింగ్ నా ఫోన్ నా చేతిలోకి వచ్చింది. నిన్న ఈవినింగ్ దాకా నా ఫోన్ నా దగ్గర లేదు. సో అన్ని కాల్స్ మెసేజ్లోనే అయిపోయింది. సోషల్ మీడియా నేను ఓపెన్ కూడా చేయలేదు. ఓకే, ఎవరో ఏదో నా గురించి మాట్లాడారు, ఏం చెప్తారు ఏం చెప్తారు అని మీరు అడుగుతున్నారు కాబట్టి నేను ఒక మాట చెప్పాలనుకుంటున్నా. ఒకరి గురించి మేము ఎలా తెలుసుకుంటాము? ఒకరి గురించి మేము తెలుసుకోవాలంటే వాళ్ళ మనస్తత్వం బట్టి or else the way they talk బట్టి వాళ్ళు ఇలాగా అని మేము జడ్జ్ చేస్తాం కదా. సో ఇప్పుడు ఆల్రెడీ మీ అందరికీ తెలిసిపోయి ఉంటుంది, ఇంకెందుకు దాని గురించి. And I will tell you one more thing, అందరికీ నేను నచ్చాలనే రూల్స్ లేదు కదా. ప్రతి ఒక్కరికి నేను నచ్చాలి అనేది లేదు. That's okay. ఇంతమంది లవ్ ఉండగా, ఇంతమంది సపోర్ట్ ఉండగా ఎక్కడో చిన్న ఒక డాట్ని పట్టించుకుంటానా నేను? తను ఒక your girl but understanding the language, so I always 24 hours possible. You Kritika, hi. Born with Immu. Immu is my favourite. ఆ యదవకి ఎన్నిసారి చెప్పినా వాడు అస్సలు వినలేదు. కానీ ఎక్కడో ఒక చిన్న మిస్అండర్స్టాండింగ్ వచ్చింది. దాని తర్వాత ఇంకా మళ్ళీ నార్మల్ అయిపోయాం. తిట్టుకున్నాం, కొట్టుకున్నాం, ఏడ్చాం, లైక్ ఫన్ చేసాం. లైక్ మేబీ నాలో ఉన్న లైక్ ఆ నాటీనెస్ అనేది చాలా బయట లైక్ తెప్పించింది వాడే అని అనుకుంటా. అండ్ చెప్తున్నాను కదా, వీళ్ళందరినీ నేను చాలా అంటే చాలా మిస్ అవుతున్నాను. ఎందుకంటే day start with them, end with them కదా. 3 months అది కూడా ఆ నాలుగు గోడల మధ్య. ఇప్పుడు బయట ప్రపంచానికి రాగానే లైక్ ఎవరు కనిపించలేనిసరికి ఏదో ఒక మిస్సింగ్ ఫీల్ ఉంది. యా, శ్రేష్ఠ ఎలా ఉంది అక్క? You know what, అది ఎంత మాట్లాడేస్తుందో తెలుసా, నేను షాక్ అవుతున్నా. అన్ని మాటలు మాట్లాడేస్తుంది. చిక్కీ అని పిలుస్తుంది, తర్వాత రా అంటుంది, మీన్ ఇల్బా అంటుంది. ఓ my God, చాలా మిస్ అయ్యాను. And she's absolutely fine. Bond with Kalyan, pure friendship, pure pure friendship is like my best friend. Bond with Kalyan, about Kalyan అంటారేంటి? హౌస్లో చెప్పా, స్టేజ్ మీద చెప్పా, అండ్ బస్లో చెప్పా, చెప్తూనే ఉన్నాను కదా. ఇప్పటికే కాదు ఎప్పటికి అడిగినా నేను చెప్పేది ఇదే, is my best buddy. Okay, well, how is your mother and father? They both are doing really great. చాలా అంటే చాలా బాగున్నారు. అక్క మీ ఫాదర్ ప్రౌడ్గా ఫీల్ అయ్యారా? యా, <laughs> హ్యాపీగా ఫీల్ అయ్యారు. బట్ చిన్న డిసప్పాయింట్ అని అన్నారు. But is happy, is very happy. And also మీ అందరి లవ్ని చూసి ఇంకా హ్యాపీ అయినా.
ఓకే, వెల్, నాకు ఎప్పుడు ఎక్కడ ఎలాంటి రిగ్రెట్ అంటూ లేదు. ఎందుకంటే నేను గెలిచాను కాబట్టి, నన్ను ప్రేమతో మీరు గెలిపించారు కాబట్టి, మీరందరూ నా కోసం ఉన్నారనే కాన్ఫిడెంట్, మీ అందరి లవ్ నా మీద ఉంటుందనే నమ్మకం నన్ను ఎప్పటికీ ఇప్పటికీ స్ట్రాంగ్గా ఉండమని చెప్తుంది. This is the reason నేను చాలా స్ట్రాంగ్గా ఉన్నాను. అండ్ మాట మాటకి thank you చెప్పడం, జస్ట్ thanks అనేది సరిపోదు. ఎప్పటికైనా ఎప్పటికైనా మీకు నేను రుణపడి ఉంటాను. Because నన్ను చాలా బాగా అర్థం చేసుకున్నందుకు. అండ్ అర్థం చేసుకున్నందుకు ముఖ్యంగా ఒక మాట చెప్పాలనుకుంటున్నా. ఎక్కడ పుట్టాను, ఎక్కడ పెరిగాను అనేది ఎంత ఇంపార్టెంటో, ఎక్కడున్నాను, ఎంతమంది ప్రేమని సంపాదించుకున్నాను అనేది కూడా అంతే important. End of the day మేమందరూ హ్యూమన్సే. సో ఈ మాట నేను ఎందుకు చెప్పాననేసి కొంతమందికి అర్థమై ఉంటుంది.